Hi friends, good morning. నేనైతే ఈరోజు వచ్చిందే మజ్జిగ పులుసు చేశాను. మా స్టైల్, రాయలసీమ స్టైల్లో మజ్జిగ పులుసు. అయితే ఫస్ట్ అయితే ఆయిల్ వేసి కొంచెం పోపు గింజలు వేసాము. పోపు బాగా చిటపటలాడే టైంలో కొంచెం చిటపటలాడాక ఉల్లిపాయ వేస్తాం. కొంచెం ఎక్కువ ఉల్లిపాయ వేసుకుంటాం మేమైతే. ఇది కొంచెం చాలా ఉల్లిపాయ వేసాను నేను. చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో. ఉల్లిపాయ కోసమని మజ్జిగ కొంచెం చిలకొట్టేసుకొని పెట్టుకున్న పక్కన మజ్జిగ పులుసు కోసమని. ఆల్రెడీ ఇంట్లో చాలా పెరుగుండే, దాని గురించి అని మొత్తం గిన్నెకి తీసేసుకొని దాన్ని కొంచెం మరి పలుచగా కాదు, మరి కొంచెం చిక్కగా కాదు, కొంచెం దగ్గరికి వేసుకొని పెట్టుకున్నాను. అయితే ఇప్పుడు ఉల్లిపాయలు వచ్చింది, ఇదిగోండి కరివేపాకు వేసాను. ఉల్లిపాయ కరివేపాకు అంతా బాగా మగ్గి దగ్గరికి అయిన తర్వాత అప్పుడు రిమైనింగ్ ఐటమ్స్ వేస్తామన్నమాట. అయితే ఇది ఇందులోకి వచ్చింది వేడి వేడి అన్నం చేస్తున్నా. పక్కన కుక్కర్లో రైస్ పెట్టేశాను, అవుతుంది అది కూడా. చోల కర్రీ కూడా చేశాను, కానీ గోరు చిక్కుడు అండ్ మటింకాయ కర్రీ అంటారు కదా, అది కూడా చేశాను. ఇది కూడా విజిల్ వస్తుంది. అయితే ఇవన్నీ దగ్గరికి కొంచెం బాగా వేగిన దాకా చిన్న మంటలోనే వేంపుతా ఎక్కువ. ఇందులో వచ్చింది పసుపు వేసా, కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి కలబెట్టేస్తాం. ఉల్లిపాయ వేగిన తర్వాత పసుపు వేస్తాను నేనైతే. యాక్చువల్గా మజ్జిగలో ఆల్రెడీ కొంచెం వేసుకొని ఉన్నా, ఊరికే మీకు చూపించడం కోసమని ఇందులో వేసాను అనమాట. ఇలా బాగా వేగిన దాంట్లో మజ్జిగ ఎత్తి పోస్తాం. ఇలాగా పోసి స్టవ్ ఆఫ్ చేసేస్తాము. దాన్ని బాగా కలబెడితే ఇలా మజ్జిగ పులుసులా తయారవుతుంది. చూడండి, టేస్టీ టేస్టీ మజ్జిగ పులుసు రెడీ. Thank you.